మనుబోలు శీనయ్య దెయ్యాల శీనయ్యని
నా బతుకు తెరువు ఇదని చెప్పు.
బతుకుదెరువు సార్. ఏం సార్ ఇది సార్?
ఓ ఉదయాన్నే తాగేస్తున్నాడు అతను.
ఏం సార్ పాడు చేస్తుంది సార్? బతకలేక చేసుకున్నాం సార్. అడుక్కుంటున్నాం సార్, అడుక్కుని బతుకుతున్నాం, అడుక్కుంటున్నాం సార్. వందలు తాగేస్తాను, నాలుగు వందలు ఇంట్లో సార్. ఆ రెండు తాగే నాకు ఖర్చు అయిపోతుంది సార్. ఎప్పుడో ఒక రోజు పోతుంది సార్. పిల్లకాయలు ఉన్నారు సార్, పిల్లకాయలు చూసుకుంటున్నాం, భార్య పిల్లకాయలు చూసుకుంటాం సార్. ఏం సార్ ఇది సార్? లేదు పొమ్మంటే వెళ్ళిపోతా ఉంటాం, మగా లేదంటే వెళ్ళిపోతూ ఉంటా, ఉంటే ఇస్తారు చేయి పెడతా అంతే సార్.
ఉమ్.
అయినా ఏదో కడుపు కోసం అంతే సార్, కడుపు కోసం సార్ అది. ఏం సార్ ఇది?